చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం.
ఈయన పేరు గొలగాని రమేష్. మన డిఎన్ఆర్ కాలేజ్ రోడ్లో స్నేహ ల్యాబ్ మెయింటైన్ చేస్తున్నారు ఆయన. ఆయన మన పార్టీ తరఫుని ఈ సంక్షేమ కార్యక్రమాలకి ఇవన్నిటిగా ఆకర్షితులై మేడం గారు సారథి గారు ఆధ్వర్యంలో తను జాయిన్ అవ్వాలని ఎంతో ఉత్సాహంతో ఈరోజు మన కొంతమంది యాదవ సోదరుల్ని మరి కొంతమంది సామాజిక వర్గాలు కూడా తీసుకుని వచ్చి తను ఎంతో ఆనందంగా ఈ పార్టీలో జాయిన్ అయ్యి పార్టీ విజయానికి తను కృషి చేస్తానని అంటే మేమందరం కూడా ఎదురుండి తీసుకొచ్చి పార్టీ జాయిన్ చేయడం జరిగింది. యోగా శ్రీనివాసు, పురిగళ్ళ పని, పొరగల గిరీష్, ఒక్క హరీష్, కర్రి సింహాద్రి, ఎస్ పవన్, కోరాడ సుబ్రహ్మణ్యం, పట్నాని మోహన్ సాయి, పట్నాని లక్ష్మీనారాయణ, నడిమిల్లి సాయి, నల్గొండ శ్రీనివాసు,
ఉంటుంది, బయటికి వెళ్ళొద్దు. సభ్య ఆనందం,
భీమవరం పట్టణంలో చెందిన 150 మంది యువకులు పార్టీ సిద్ధాంతాలపై, తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వంపై, మెంటే సాత్ గారి నాయకత్వంపై మరియు ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం అందరితో నమ్మకంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మా అందరికీ కూడా ఉపాధులు ఉంటాయి, మేము బతుకుదెరువు ఉంటుందని నమ్మి ఈరోజు చాలా మంది మన తెలుగుదేశం పార్టీలో జరిగింది. అదే గొలగాని అన్ని చాలా యాక్టివ్, ఈ జనాలు కూడా మిగతా అన్ని ఫ్యాక్షన్స్ కూడా చేస్తారు. ఈయన కొంతకాలంగా పార్టీకి రావాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఈ రోజు ఆయన అనుకొని పార్టీకి 150 మందితో భారీ ర్యాలీగా ఇక్కడ వచ్చారు.
వారం తర్వాత ఫోన్ చేసి అరగంటలో రమ్మని. ఒక అరగంట రమ్మని.
మీరు భారీ ర్యాలీగా రావడం కాకుండా సిద్ధాంతాలపై నమ్మకం కూడా ఇతనికి చాలా ఉంది.
నేను చేస్తాను సార్.
ఈ రోజు ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఏది కూడా తీసేస్తున్న నోటిఫికేషన్, జాబ్స్ లేవు, ఇండస్ట్రీస్ ఒకటి కూడా లేదు. వీళ్ళందరూ ఉద్యోగాలు చేయాలంటే వేరే రాష్ట్రాలకే వేరే దేశాలకే వెళ్ళవలసి వస్తుంది.
ఎవరి మీద మేడం, ఎవరి మీద మేడం పేరు పెట్టండి.
దీనివల్ల యువత చాలా నిరాశ పాలైపోయారు. ఆ నిరాశతోటి గవర్నమెంట్ మీద యాంటీగా ఉన్నారు. ఈ రోజు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకంతో ఈ రోజు అందరూ కూడా రావడం జరిగింది. బాబు రావాలి, జాబు రావాలి, మనందరి నినాదం అదే, బాబు రావాలి, జాబు రావాలి. అందువల్ల బాబు గారి నాయకత్వం అందరూ వచ్చి ఈరోజు మా తెలుగుదేశం కుటుంబ వచ్చిన అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాను. అలాగే మన తెలుగుదేశం పార్టీలో ఉన్న క్రైస్తవ సోదరులకు కూడా ఫ్రైడే శుభాకాంక్షలు.
ఈరోజు మరి చాలా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం పండుగ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టి 42 సంవత్సరాలు బ్రహ్మ తెలుగు వారు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున అదే మంచి రోజున మన భీమవరం పట్టణంలో కొండ్రు శ్రీనివాస్ గారు కానీ అలాగే రమేష్ గారు, మరి అలాగే మన టౌన్ అధ్యక్షులు, టౌన్ మన మెంటేశ్వరు గారు, అలాగే ముఖ్యంగా మన పిల్లలు సమక్షంలో కూడా దాదాపుగా 200 మంది యువత బ్రహ్మాండంగా పార్టీలోకి రావడం జరిగింది.
మీరు ఒక అరగంటలో వస్తారా? అంటే భోజనం టైం పడుకుంటారండి, లేకపోతే 4 గంటల తర్వాత అండి?
వాళ్ళు దాదాపుగా 5 సంవత్సరాలు ఏదైతే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారికి ఆ రోజున ఆయన పాదయాత్ర చేసి నిరుద్యోగం కానీ వ్యవస్థ దాదాపుగా మేనిఫెస్టో పెట్టి ప్రతి ఒక్కరికి.
ఇప్పుడు 12 అయింది. 11. అలాగే.